హలో ఫ్రెండ్స్, ఇది ఎక్కడ అనుకుంటున్నారా? అరకు నుంచి ఒక పది ఎయిట్ టు టెన్ కిలోమీటర్స్ లోపల వెళ్ళిపోతే జైపూర్ రూట్లో చటువా ఆంధ్ర Odisa బోర్డర్ అన్నమాట. చూడండి, ఇక్కడ నుంచి ఇటు మొత్తం Odisa అన్నమాట. ఇలాగ వెళ్ళిపోతే ఇదిగో ఇక్కడ చూడండి, welcome to Odisha అని వచ్చింది బోర్డు. నందపూర్, సిమిలిగూడ, అలాగా మల్కాన్గిరి వెళ్ళిపోద్ది అనమాట ఈ రూట్. ఇదైతే Odisa బస్సు అనమాట. చూడండి ఎలా ఉందో. మేమైతే ఆటోలో ఎక్కేసామన్నమాట ఫ్రెండ్స్. ప్రస్తుతానికి జర్నీ చేస్తున్నాం. మేమైతే ఎందుకు వెళ్తున్నామో మీకు చెప్పలేదు కదా. ఈరోజైతే గురువారం కదా, గురువారం సంత అనమాట, పాడువ. అక్కడ వెళ్ళాక సంత ఎలా జరుగుద్దో మీకు మొత్తం వీడియోలో డీటెయిల్గా చూపిస్తాను ఫ్రెండ్స్. ప్రస్తుతానికైతే పాడువ ఊర్లో చేరు చేరామన్నమాట. ఇదిగో ఇదంతా పాడువ ఊరు అనమాట. చూడండి, ఆటోలు, బైకులు, బస్సులు ఎలా ఉన్నాయి, రూట్ ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. చాలా చిన్నదనమాట రూట్ కూడా. ఇది అనమాట పాడువ. పాడువ నుంచి ఊరు నుంచి ఒక రెండు కిలోమీటర్లు లో లోపలికి వెళ్తే సంత ఉందన్నమాట. సంత బయలు చూపిస్తాను. సంతకు దగ్గరలోనే ఉన్నాం, ఒక రెండు కిలోమీటర్లు వెళ్ళాలి. చూడండి ఫ్రెండ్స్, మేము కూడా మాకైతే అరకు సంత దగ్గర, కానీ చిన్న అవసరాన్ని బట్టి వెళ్ళాల్సి వచ్చిందనమాట. అందుకనే మేము వెళ్ళినప్పుడు చిన్న వీడియో తీసాను, మీకు తే మీకు కూడా తెలియజేయ తెలియజేయాలన్న ఉద్దేశంతో. ఈ సైడ్కి అయితే చూడండి వాటర్ కనిపిస్తుంది కదా, అదైతే జలాపూర్ డ్యామ్ వాటర్ అనమాట. ఈ టైంలో వర్షాల వల్ల జలాపూర్ డ్యామ్ అన్నది నిండి మొత్తం వాటర్ ఎక్కింది. రైట్ సైడ్ అయితే, లెఫ్ట్ సైడ్ అయితే పూర్తిగా చెరువు ఉంది, పూర్తిగా వాటర్ కనిపిస్తుంది. బట్ నాకు వీడియో తీయడానికి కుదరలేదనమాట, అందుకే రైట్ సైడ్ తీసాను. ప్రస్తుతానికి సంత సంత బయలుకి అయితే అందేము. దిగేసి మీకు ఎలా ఉందో మొత్తం చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, ఇదిగో మా గిరిజన పాడువ ఒరిస్సా సంత అనమాట. చూసారా వాటర్లు ఎలా వేస్తున్నారు. ఇదిగో టమాటీలు, పచ్చిమిర ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, వినేష్లు, చిక్కుడుకాయలు, అన్ని కూరగాయలు దొరుకుతాయి అన్నమాట. వీరు ఓన్గా పండించి తీసుకొచ్చి అమ్ముతారనమాట ఫ్రెండ్స్. ఇక్కడ రైతులు, గిరిజన తెగ వాళ్ళు అన్నమాట. చూడండి, ఇలా చూడండి, ఇక్కడ బట్టలు కూడా అమ్ముతున్నారు. అలాగే అన్ని రకాల నూనెలు, కూరగాయలు, ఉప్పులు అన్నీ దొరుకుతాయి అన్నమాట. ఇలా స్టిక్కర్లు, రబ్బర్ బ్యాండ్లు, లేడీస్కి సంబంధించినవి కూడా అమ్ముతుంటారు. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో గాజులు, కుండలు, మట్టి కుండలు అనమాట. ఈ మట్టి పాత్రలు, ఇదిగో అవి ఐరన్తో రేకుతో తయారు చేసినవి చేటలు, ఇది ఉల్లిపాయలు, వెల్లుల్లి అన్నీ ఫ్రెండ్స్ చూడండి. ఇదిగో బొబ్బస్కాయలు కూడా అమ్ముతున్నారు ఫ్రెండ్స్. గాజులు. ఈ మేమైతే వచ్చింది ఇవి వైట్ బీన్స్కి అనమాట వచ్చాము. ఇదిగో నాలుగు కేజీలు అయితే తీసుకున్నాం అనమాట. నాలుగు కేజీలకి అయితే నాలుగు వందల ఎనభై రూపాయలు తీసుకున్నారు. ఒక కేజీ వన్ ట్వంటీ అనమాట.